శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. కుంభరాశి వారికి ఆగస్టు ఇరవై ఎనిమిది అనగా గురువారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే కుంభరాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేక లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ దుర్గామాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పను. మన గురుగారి పేరు వచ్చి బాలాజీ రాజు గారండి. మీరు సంప్రదించిన phone number nine five one five eight seven one nine three one. చాలా నమ్మకమైన గురువుగారండి. మన గురువుగారు స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. స్త్రీ పురుషుల గుప్త సమస్యలకు కూడా మన గురువు పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారికి ఇందులోంచి మీరు పడిన కష్టానికి మంచి అదృష్టం అనేది మీకు తలుపు తట్టబోతుందండి. అయితే మీ జీవితంలోకి హఠాత్తుగా ఒక వ్యక్తి కూడా రాబోతుందని చెప్పుకోవచ్చు. అంటే భగవంతుడు పంపించినటువంటి దూతలు మీరు భావించాలి. మీ బ్యాంకు ఖాతాలో ఒక పెద్ద మొత్తం జమ కూడా కావచ్చు, లేదంటే మీ యొక్క పాతకాల హఠాత్తుగా నిజం కావచ్చు. మీరు కేవలం నమ్మాలండి. ఎందుకంటే మీరు ఎప్పటి నుండో ఎదురుచూసినటువంటి శుభవార్తలు కూడా భగవంతుడు అనేవాడు మీకు అంటే ఒక మంచి అవకాశం ఇవ్వబోతున్నారని చెప్పుకోవాలి. అడ్డంకులన్నీ కూడా తొలగిపోయి మీరు ముందుకు వెళ్ళడానికి బాగా ఉపయోగపడతాయి. మీకు కేవలము అంటే మీరు మామూలు మనుషులు కాదండి, ప్రజలందరూ కూడా ఉపయోగపడేటువంటి విధంగా మంచి పనులు చేస్తారు. ఇప్పటి వరకు మిమ్మల్ని ఎగతాళి చేసిన వారందరూ కూడా ఇప్పుడు వారికి వ్యతిరేకమైనటువంటి సమయం రాబోతుంది. అంటే మీకు అనుకూలంగాను వారికి ప్రతికూలంగాను మారుతుంది. అయితే మీకు అనుకూలంగా రేపటి రోజున చాలా అంటే అదృష్టకాలం అనే చెప్పుకోవచ్చు. మీ పక్షంలో గ్రహాలు బాగా అనుకూలంగా కనిపిస్తున్నాయండి. ఒక పెద్ద మార్పు అయితే తీసుకొస్తాయి. మీ శత్రువు కూడా మీరంతా త్వరగా ఎలా విజయం సాధించాలని చెప్పి ఆశ్చర్యపోతారు. ఇక ఎవరిని కూడా మీరు పట్టించుకోవాల్సిన అవసరం అయితే లేదండి. మీపై కుట్రలు చేసిన వారికి కూడా, మీ వెనక చెడు మాట్లాడే వారికి కూడా, మీ కష్టం తగితాలు చేసిన వారికి కూడా ఇప్పుడు భగవంతుడు స్వయంగా సమాధానం ఇవ్వబోతా అని చెప్పుకోవాలి. అలాగే ఇప్పుడు మీపై భగవంతుని యొక్క దయ కూడా ఉండబోతుంది. మీ శత్రులందరూ కూడా మీ ముందు తల ఉంచుతారు. మీరు ఎవరితో కూడా పోరాటం చేయవలసిన అవసరం అయితే లేదండి. మీరు కేవలము ప్రశాంతంగా ఉండి మీ పనుల్లో నిమగ్నమై ప్రసంగం ఉండండి చాలు. ఇక మీ మౌనమే మీకు అతిపెద్ద ఆయుధంగా మారబోతుంది. కాబట్టి రేపటి సమయం చాలా అంటే చాలా అరుదైంది. జీవితంలో ఒకేసారి ఇటువంటి రోజు వస్తుందని చెప్పుకోవాలండి. మీ ప్రతి కోరిక కూడా నెరవేరే గొప్ప అవకాశము. మీకు అదృష్టం అనేది ఒక మంచి అదృష్టకాలం అనేది తెరచుకోబోతుంది. కాబట్టి రేపటి రోజున సమయాన్ని సరిగ్గా ఉపయోగించుకోండి. పూజ చేయండి, జపం చేయండి, మంచి మాటలు మాట్లాడండి, ఇతరులకు సహాయం చేయండి. మంచి శుభ సమయం అనే చెప్పుకోవచ్చు. అలాగే మీకు వంద రెట్లు ఫలితం రేపటి రోజున మంచిగా లభిస్తుంది. ఇప్పటి వరకు మీరు చాలా బాధపడ్డారు. మోసం, నమ్మక ద్రోహం, అవమానం అవన్నీ కూడా అవమానించిన తర్వాత కూడా ఇప్పుడు మీకు అదృష్టవంతులుగా మారేటువంటి అవకాశం లభించింది. అయితే ఇది భగవంతుడి దయ కాబట్టి మీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. ఏదైనా పాత కుటుంబ ఆస్తిలో మీ పేరు చేరవచ్చు. ప్రభుత్వ ఉద్యోగంలో మీరు ఎంపిక కావచ్చు. అలాగే ఒక తెలియనటువంటి వ్యక్తి మీకు సహాయం చేస్తాడు. ఇవన్నీ కూడా ఏంటంటే అండి హఠాత్తుగా జరుగుతాయండి. ఏంటంటే ముందస్తు సూచనలు లేకుండా జరుగుతాయి అన్నమాట. అందుకే మీరు ప్రతి క్షణం జాగ్రత్తగా ఉండాలి. ప్రతి సూచనను గుర్తించాలి. ప్రతి అవకాశాన్ని కూడా అందిపుచ్చుకోవాలి. ఈ సమయం అనేది మామూలు అయితే కాదని చెప్పుకోవాలండి. ఇది దైవశక్తి మీకోసము పంపినటువంటి గొప్ప అవకాశం. కాబట్టి మీ జీవితంలో వచ్చినటువంటి మార్పు ఎంత పెద్దగా ఉంటుందంటే మీ పాత బాధలు కష్టాలన్నీ కూడా మీకు చాలా చిన్నగా అనిపిస్తాయి. మిమ్మల్ని తక్కువగా చూసేవారే మీ మాటలు పట్టించుకొని వారు కూడా మీ సలహాలను ఎగతాళి చేసిన వారు ఇటువంటి వారు ఉంటారు కదా. ఇప్పుడు మీ గొప్పతనం గురించి మాట్లాడబోతున్నాం కాబట్టి మీ ముందు తల వంచుకుంటారు. అలాగే మీ స్నేహం కోసం కోరుకుంటారు. భగవంతుడు ఇప్పుడు మిమ్మల్ని ఒక ప్రత్యేకమైనటువంటి పని కోసం ఎంచుకోవడానికి గుర్తించండి. మీరు ఇప్పుడు కేవలం సహనంతో ఓర్పుతో ఉండాలి. విశ్వాసాన్ని నిలబెట్టుకోవాలి. అలాగే భగవంతుడి దయను పూర్తిగా శ్రద్ధతో స్వీకరించాలి. కాబట్టి అదృష్టం అనేది తోడుగా ఉన్నప్పుడు ఒక మనిషి ఎదగకుండా ఎవరైతే ఆపుతారని చెప్పి అనుకుంటారో వారు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆపలేరు. ఇప్పటి వరకు మీరు ఎదుర్కొన్నటువంటి సమస్యలన్నీ ఇప్పుడు అంతం కాబోతున్నాయి. ఏ విషయం గురించి కూడా మీరు భయపడిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే దైవశక్తి మిమ్మల్ని రక్షిస్తూ ఉందని గుర్తించండి. పూర్వం రాజులకు మాత్రమే లభించినటువంటి శక్తులు ఇప్పుడు ఈ రాశి వారికి లభించబోతున్నాయి. కాబట్టి మీ జీవితంలో డబ్బు, గౌరవం, ప్రేమ, విజయం ఇవన్నీ ఒక్కోటిగా మీ తలుపు తట్టబోతున్నాయని చెప్పుకోవచ్చు. కానీ గుర్తుంచుకోండి, ఈ సమయంలో మీరు అహంకారాన్ని పెరగనివ్వకండి. చాలా వినయంగా ఓర్పుగా ఉండండి. భగవంతుడికి కృతజ్ఞతలు చెప్పాలి. భగవంతుడికి కృతజ్ఞతలు చెప్పడమే కాకుండా మంచి మార్గంలో ఉండాలి. భగవంతుడే ఈరోజు మీ జీవితానికి ఒక కొత్త దిశను ఇవ్వబోతున్నారని గుర్తించండి. కాబట్టి ఇప్పుడు మీ ముఖం చాలా ప్రకాశిస్తుంది. మీ మాటల్లో ప్రభావం ఉంటుంది. మీ మౌనం కూడా చాలా గొప్పగా ప్రజల మనసును తాగుతునేలాగా ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఇకపై ఎక్కువగా మాట్లాడిన అవసరం అయితే లేదండి. ఇలాగే ఇదంతా కూడా దైవశక్తి యొక్క ప్రణాళికలో ఒక భాగం అని గుర్తించండి. కాబట్టి మీ జీవితంలో మీరు అంటే ఒక గొప్ప అదృష్టం అనేది మేలుకునేటువంటి క్షణం ఆసన్నం కాబోతుంది. అసంతృప్తిగా మీరు వదిలేసినటువంటి పనులు కూడా హఠాత్తుగా పూర్తవుతాయి. అలాగే మెరుగైనటువంటి సంబంధాలు వాటంతట అవే కలుస్తాయి. మీ నుండి దూరంగా ఉన్నవారు కూడా తిరిగి మరలా మీ దగ్గరకు వస్తారు. ఇప్పుడు నిర్ణయాలు మీ చేతిలో ఉంటాయి. మీరు అదే తప్పులు మరలా మరలా చేయకండి. ఈసారి పాఠం నేర్చుకుని కొత్త జీవితాన్ని మీరు ప్రారంభిస్తారా లేదా అనేది ఒక గొప్ప పరీక్షా సమయం. దైవశక్తి మీకు కొత్తగా మారేటువంటి అవకాశం ఇవ్వబోతుంది. పాత బంధాలను తెంచుకునేటువంటి, అలాగే నిజమైనటువంటి బంధాలను గుర్తించేటువంటి అవకాశం కూడా మీకు ఇస్తుంది. కాబట్టి మీ మాటలను ఎవరు కూడా విస్మరించరు.
ఇప్పుడు మీ మాటల్లో దైవశక్తి దాగి ఉందని మీరు గుర్తుంచుకోండి. కాబట్టి మీరు మీ జీవితాన్ని మార్చినటువంటి సందేహంగా ఇది మీరు అనుకోండి. అలాగే ఒక అనుకున్నటువంటి సంఘటన ఏదైనా కానీ హఠాత్తుగా రేపటి రోజున జరగవచ్చు. అలాగే మీకు మీ జీవిత దిశ కూడా రేపటి రోజున మారబోతుందని చెప్పుకోవచ్చు. అలాగే ఒక పెద్ద అవకాశము మీ తలుపు తడుతుంది, ఒక కొత్త అవకాశము రానుంది, లేదా మీ అదృష్టం వేచి ఉన్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రదేశాన్ని మిమ్మల్ని పిలవచ్చు. మీరు కేవలం పూర్తి విశ్వాసంతో మీ ప్రతి అడుగును ముందుకు వేయండి. ఇప్పుడు మీ ఇంటి గడపపై సంతోషాలు కురవబోతున్నాయని చెప్పుకోవాలి. లక్ష్మీదేవి యొక్క దయ మీ ఇంట్లో శాశ్వతంగా నివసించబోతుంది. అలాగే మీకు హఠాత్తుగా డబ్బు లభిస్తుంది. పోయిన డబ్బు తిరిగి రావచ్చు, లేదా ఇప్పటి వరకు మీకు దూరంగా ఉన్నటువంటి ఒక అదృష్ట అవకాశము మీకు లభించవచ్చు. కాబట్టి కేవలం రేపటి రోజున ఒక ప్రారంభం మాత్రమే అని గుర్తుంచుకోండి. ముందు ముందు మీకు నమ్మశక్యం కానటువంటి మరిన్ని అద్భుతాలు జరుగుతాయి. అలాగే అవి జరుగుతూనే ఉంటాయి. అవి మీకోసం మాత్రమే జరుగుతాయని గుర్తుంచుకోండి. అందుకే మీ జీవితాన్ని మీరు తక్కువగా అంచనా వేసుకోండి, వేసుకోకండి. రాబోయేది మీ ఊహ కంటే కూడా చాలా అందంగా, గొప్పగా ఉండేటువంటి అద్భుతమైనటువంటి కాలం. కాబట్టి రేపటి రోజు నుండి ప్రతి క్షణాన్ని దైవ చింతనలో మీరు గడపడానికి మీరు మంచి పనులు కూడా చేయండి. ఇతరుల కోసం కూడా ప్రార్థన చేయండి. కాబట్టి మీరు తప్పకుండా రేపటి రోజున మీ యొక్క ప్రతి అంచనాలను కూడా అంటే దూసుకుపోయేలాగా మీ ప్రతి అంచనాలు కూడా బాగుంటాయి, మీ నిర్ణయాలు బాగుంటాయి. అలాగే రేపటి రోజున మీరు చేసినటువంటి పనులు కూడా అన్ని విధాలుగా కూడా మీకైతే బాగా లాభం వచ్చేలాగా ఉంటుందన్నమాట. వ్యాపారంలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, లేదంటే కుటుంబ సభ్యుల్లో మార్పులు కావచ్చు, ఇలా అన్నీ కూడా హఠాత్ పరిణామంగా మీకు తెలియకుండా జరిగిపోయాయి అన్నట్లుగా ఒక భావన మీకు తెలియకుండా ఏర్పడుతుంది. కాబట్టి ఒక కఠినమైనటువంటి పరీక్షలాగా ఉంటుంది మీకు. అలాగే చాలా ప్రశాంతంగా గడిపినటువంటి రోజుగా మిగిలిపోతుంది. మీ జీవితం పూర్తిగా మారిపోతుందండి. కాబట్టి మీరు తప్పకుండా భగవంతుడికి కృతజ్ఞతలు చెప్పుకోవడమే కాకుండా మీ జీవితంలో కొంతమంది వ్యక్తులను ఎవరైతే మీరు దూరం చేసుకున్నారో ఆ వ్యక్తులను మరలా మీరు మీ జీవితంలోకి ఎట్టి పరిస్థితుల్లో కూడా వారిని ఆహ్వానించకుండా వారి పట్ల అలాగే వారి బిహేవియర్ ఎలా ఉంటుందనేది ముందు రోజుల్లో మీరు చూశారు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆనందంతో ఒక కాలిపై నృత్యం చేసేలాగా మీ జీవితం అయితే ముందు ముందు రోజుల్లో ఇంకా అద్భుతంగా ఉంటుంది. అలాగే గ్రహాల యొక్క సంచారం కూడా మీకు చాలా అనుకూలంగా మారబోతుంది. కాబట్టి మీ జీవితంలో వచ్చేటువంటి మార్పులన్నీ అన్ని ఇవన్నీ కాదండి చెప్పుకోవచ్చు. మీ జీవితంలో మీరు చాలా అంటే చాలా అప్రమత్తంగా కూడా ఉండవలసినటువంటి అవసరం అయితే ఉంది. ఎందుకంటే మీలో ఏర్పడినటువంటి ఒక గొప్ప గుణం, అలాగే మీకు దక్కినటువంటి అదృష్టం మిమ్మల్ని చూసి కొంతమంది ఈర్ష్యా స్వభావాలు అందరూ కూడా మీ చుట్టూ చేరుతారు. కాబట్టి మీరు మౌనంగా ఉండకండి. ఎవరు ఏంటనేది తెలుసుకొని వారిని దూరం చేసుకోవడము, దూరం పెట్టడము చాలా మంచిది. గత కొన్ని సంవత్సరాలుగా చాలా సమస్యలు మీరు ఎదుర్కొన్నారు. గత కొన్ని సంవత్సరాలుగా కొంతమంది శత్రువులు కూడా మీపై కన్ను వేసి ఉన్నారని చెప్పి బాగా తెలుసుకోండి. ఆ శత్రువులు మిమ్మల్ని నాశనం చేయడానికి కూడా ప్రయత్నిస్తున్నారు. కాబట్టి ఆ వ్యక్తులు మీపై చాలాసార్లు చెడు ప్రయోగాలు కూడా చేస్తారని మీకు బాగా తెలుసు. మిమ్మల్ని నాశనం చేయడానికి చాలాసార్లు దుష్టశక్తి పూజలు కూడా చేస్తున్నారు. కానీ మీ యొక్క శత్రువులు ప్రతిసారి విఫలమయ్యారు. ఎందుకో తెలుసా అండి? మీపై మీ యొక్క కులదేవతల యొక్క ఆశీర్వాదం కావచ్చు, ఇష్టదేవత యొక్క ఆశీర్వాదం కావచ్చు ఉన్నాయి కాబట్టి ఆ యొక్క శత్రువులు కోరుకున్నవి ఏవి కూడా ఫలించలేకపోతున్నాయి. కాబట్టి మీ శత్రువులు వేసేటువంటి అంచనాలు కానీ చెడు ప్రయోగాలు కానీ మీ రోజు వారి జీవితంపై ఖచ్చితంగా ఎంతో ఎంతో ప్రభావం అయితే చూపిస్తాయి. కాబట్టి మీరు ఏం చేయాలనుకున్నా కూడా అది ముందుకు పోకుండా చేస్తున్నారు. కాబట్టి అన్నీ కూడా వ్యతిరేకంగా జరిగేలా చేస్తున్నారు. దీనివల్ల మీ జీవితంలో చాలా విసిగిపోయారు. మీ జీవితంపై కూడా మీకు అసహ్యం కలిగింది. కాబట్టి కొన్నిసార్లు మీ జీవితంలో కొన్ని అనుకోవటువంటి చెడు సంఘటనలు కూడా జరిగాయండి. దీనివల్ల మీకు చాలా కోపం వస్తుంది. మీకు తెలియకుండానే ఎదుటి వ్యక్తులపై కోపడుతూ ఉంటారు. అయితే మీరు కోపం తెచ్చుకోవాల్సిన అవసరం అయితే కూడా లేదు. ఎందుకంటే మీ జీవితం పట్ల అసంతృప్తి కూడా చెందిన అవసరం లేదు. మీ జీవితంలో అన్ని సమస్యలు వాతంటే అవే అంతమవుతాయి. మీకు డబ్బు చాలా ఇబ్బందులు ఉన్నాయని కూడా బాగా తెలుసు. మీకు డబ్బు ఆర్థిక సమస్యలు కూడా ఉన్నాయి. అయితే మీకు మీ యొక్క కుటుంబ సభ్యులతో కూడా కొన్ని సమస్యలు అయితే ఉన్నాయండి. కుటుంబం కోసం ప్రాణమైనా ఇస్తారు. అయితే మీకు కుటుంబంలో ఏర్పడేటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. కాబట్టి మీరు చేయవలసినటువంటి పని ఇంకా కూడా భగవంతుడికి దగ్గర కావడమే అండి. భగవంతుడికి దగ్గరైన తర్వాత మిమ్మల్ని ఏ సమస్యలు కూడా బాధ పెట్టవండి. ఏ శత్రువు కూడా మిమ్మల్ని బాధ పెట్టరు. ఆయన్నే అంటే అవన్నీ కూడా శాశ్వతంగా మీ నుండి తొలగించేలాగా భగవంతుడు మీకు ఎప్పుడు కూడా రక్షణ కవచంలా ఉంటాడు. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి ఆ సమయము ఎంత సంతోషం అంటే ఎంత అదృష్టం అనేది మీకు కలిసి వచ్చినప్పటికీ కూడా కొంతమంది దుష్టశక్తులు దుష్ట శత్రు శత్రువులు ఉన్నప్పటికీ వారు చేసినటువంటి ఎన్నో ఎన్నో ఫలితాలు ఏయో ఒకటి మీ మీద ప్రయోగిస్తూ ఉంటారు. కాబట్టి వాటి నుండి మీరు దూరంగా ఉండాలంటే మాత్రం తప్పకుండా మీరు చేసేటువంటి పనుల్లోనూ మీరు తీసుకున్నటువంటి జాగ్రత్తలోనూ అన్నీ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక రేపటి రోజున చాలా ఆశ్చర్యపరిచినటువంటి ఎన్నో సంఘటనలు మీ ముందుకైతే రాబోతున్నాయండి. మరి తెలిసిన కాండి కుంభరాశి వారి జాతక ఫలితాలను తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.